పేదరిక నిర్మూలన కోసం దేశ ప్రధానిగా ఆనాడు ఇందిరాగాంధీ ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డిలు అన్నారు. దేశ ప్రధానిగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఉక్కు మహిళగా పేరు తెచ్చుకుందని తెలిపారు. మంగళవారం నల్గొండలోని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో భారతదేశ తొలి మహిళా ప్రధాని దివంగత ఇందిరాగాంధీ 107వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిలు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్యాంకులను జాతీయం చేయడంతో పాటు పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చిన ధీరవనిత ఇందిరాగాంధీ అని కొనియాడారు. దేశ ప్రధానిగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఉక్కు మహిళగా పేరు తెచ్చుకుందని అన్నారు. ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Tipparthi మాజీ ZPTC Pasham Ramreddy, DCCB director Pasham Sampath Reddy, నాయకులు కత్తుల కోటి బాబా, జూలకంటి సైదిరెడ్డి, కిన్నెర అంజీ, గాలి నాగరాజు, మామిడి కార్తీక్, పెరిక హరిప్రసాద్, వజ్జ రమేష్, కూసుకుంట్ల రాజిరెడ్డి, వెంకన్న తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.